రైతు సోదరులందరికీ నమస్కారములు. పచ్చి మేత రకాలు, వాటి పోషక విలువలు, పశువుకి ఎంత మేత వేయాలి, ఎంత పాల వెన్న శాతంలో వస్తుంది, ఎలాంటి పచ్చి మేత రకాలను పెంచుకోవాలనేది ఈరోజు మాట్లాడదాం. అదేవిధంగా ఆ పచ్చి మేత మొక్కలు అవి ఎకరాకి ఎన్ని నాటుకోవాలి, ఎన్ని పిలకలు చేసుకోవాలి, సాలుకు సాలుకు మధ్యలో ఎంత గ్యాప్ వదలాలి, ఎన్ని నీళ్లు పెట్టాలి, ఎంత ఎరువు వేసుకోవాలి అనేది కూడా ఈరోజు మనం ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. Hitech annadatha ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము పశువులకు మేత ఎలాంటి మేత నాటుకోవచ్చు, ఎన్ని ఎకరాల్లో ఎన్ని విత్తనాలు వేసుకోవాలి, ఎంత పుల్ల పెట్టుకోవాలి, ఎంత దిగుబడి వస్తుంది, అదేవిధంగా ఈ పచ్చి మేతకు ఎలాంటి కణుతులు ఉంటే ఎంత దిగుబడి వస్తుంది అనే విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. ఇప్పుడు చూస్తున్నది మనము నేపియర్. నేపియర్లోనే ఎన్ని రకాలు ఉన్నాయి, Napier, super Napier, 4G bullet Napier లాంటి రకాలు సాగు చేయడం వల్ల రైతులకు మంచి పాల ఉత్పత్తి పెరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా మనం ఈ సొప్ప అనేది కట్ చేసుకోవచ్చు. దాని ద్వారా పాల దిగుబడి ఎక్కువగా రాబట్టుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు ఈ పచ్చి గడ్డి అంటే ఈ గడ్డి ఉంది కదా, ఈ గడ్డిలో రకాలు ఎన్ని, ఈ ఎటువంటి రకంలో ఎంత ఈ గడ్డి వాటి యొక్క గుణాలు ఏంటి, వాటి యొక్క దిగుబడి ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీకు చూపిస్తాం. ప్రతి ఒక్కరూ ఈ Hitech annadatha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు పచ్చిగడ్డి చూస్తున్నాం కదా, ఈ గడ్డిలో ఎన్ని రకాలు ఉన్నాయి, ఎంత పోషక విలువలు ఉన్నాయి, ఈ గడ్డి ఎలా తింటాయి, పశువులు ఇష్టంగా తింటాయి అనే విషయాలు మనం తెలుసుకుందాం. మేత కొద్దీ సేపు అని పూర్వకాలంలో పెద్దలు అనేవాళ్ళు. అంటే ఎంత మేత వేస్తే అంత సేపు అంటే పాలు పిండుతాయన్నమాట. మనము ఎంత బాగా దానా కానీ మేత కానీ ఇచ్చామనుకోండి పశువులకి చాలా బాగా మంచి పాల దిగుబడి వస్తుంది అన్నమాట. ఈ రోజుట్లో మనము పచ్చిగడ్డి మేత రకాలను గమనించినట్లయితే ఇప్పుడు నేపియరు, సూపర్ నేపియరు, అదేవిధంగా 4జి బుల్లెట్ నేపియర్ తదితర గడ్డి జాతి రకాలను పెంచి పాడి రైతులు మంచి పాల దిగుబడిని సాధిస్తున్నారు అనేది నిజం. ఇప్పుడు 4జి బుల్లెట్ రకం చాలా మంచి రకం అన్నమాట. ఇందులో గడ్డి మంచి మృదువుగా ఉంటుంది, కరుగ్గా లేకోకుండా ఉంటుంది. అదేవిధంగా ఈ 4జి బుల్లెట్ రకంలో ఆకు శాతం ఎక్కువగా ఉంటుంది, అంటే ఆకులు ఎక్కువగా ఉంటుంది, కాండం వచ్చి చిన్నగా ఉంటుంది అనమాట. మిగతా వాటిని చూసుకుంటే నేపియర్ చూసుకుంటే కాండము పెద్దగా ఉంటుంది, ఆకు శాతం తక్కువగా ఉంటుంది. అది ఆకు ఇట్లా ముట్టుకుంటే గరుకు గరుకుగా ఉంటుంది. అది 4-5 పిలకలు వేస్తుంది. ఒక మొక్క ఒక పుల్ల నాటినప్పుడు పక్కన అంటే రెమ్మలు అంటే అవి 4-5 వేస్తుంది. ఈ 4జి బుల్లెట్ గడ్డి అయితే 14 నుంచి 15 పిలకలు వేస్తాయి అన్నమాట. అంటే దుబ్బ బాగుంటుంది. ఒక మొక్కకి దాదాపు 15-20 కేజీల సొప్ప ఉత్పత్తి అయ్యే రకం. ఇప్పుడు మనం చూస్తున్నది నేపియర్ రకం, రెడ్ నేపియర్. రెడ్ నేపియర్ కూడా చాలా మంచి మేత. ఇది చాలా పశువులు బాగా ఇష్టంగా తింటాయి. ఇది ఎక్కువ ఎత్తు పెరగదు. అంటే 4జి బుల్లెట్ రకం అయితే 14-15 అడుగులు ఎత్తు పెరుగుతుంది. ఇది 10 అడుగులు మాత్రమే పెరుగుతుంది అన్నమాట.
అనంతపురంలోని గడ్డి పెంపక క్షేత్రం అంటే ఇది రెడ్డిపల్లి ఫామ్లో ఉంటుంది.
ఈ 4జి బుల్లెట్ రకం వచ్చేసి మంచికి మాంసకృత్తులు, పోషక విలువలు గల మేత రకం, చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనం చూస్తున్నది హిరామిని గడ్డి రకం. ఇది చాలా బాగుంటుంది, ఇష్టంగా పశువులు తింటాయి.
పశువులు ఇష్టంగా తింటాయి. అదేవిధంగా పాల దిగుబడి, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, అంటే వెన్న శాతం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటుందన్నమాట. ఈ పక్షి మేతను పశువులు ఇష్టంగా తింటాయి.
నుంచి వచ్చింది లేడు సారు.
దాంతోపాటు మృదువుగా ఉంటుంది కాబట్టి చాలా బాగా తింటాయి అన్నమాట. ఇది ఎకరాకి 9000 పిలకలు నాటుకోవచ్చు.
అవునా?
అంటే 9000 పిలకలు అంటే 9000 కాంతులు, చిన్న చిన్నవి కట్ చేస్తుంటాం కదా, అవి 9000 నుంచి 10,000 కాంతులు కూడా ఇది చేసుకోవచ్చు.
కడప జిల్లా నుంచి వచ్చినావా?
అదే సాగు సాలుకు అంటే సాలు సాలుకు మధ్యలో 3 అడుగులు గ్యాప్ వదిలేసుకొని చేసుకోవచ్చు. తర్వాత ఇది ఎన్ని టన్నుల ఉత్పత్తి అవుతుందంటే ఎకరాకి 300 టన్నుల దాకా ఇది అవుతుంది. ప్రతి సంవత్సరం నాటిన తర్వాత కలుపు తీసుకోవాలి. నాటక ముందు పశువుల ఎరువు, అది వేసుకొని కలిపెట్టి దున్ని నీళ్ళు మా బాగా పారుతాయా లేదని చూసుకొని మనము పంట ఈ మేత సాగు చేసుకోవచ్చు.
అంటే ఒక కన్నే. ఇదంతా ఎత్తుకుపోయేదేనా?
ఒక గనికి 14,
ఇదంతా ఎత్తుకుపోసేదా?
15 మొలకలు వస్తాయి అన్నమాట. అంటే ఒక కణత పెట్టినామనుకో 14, 15 కణతలు వస్తాయి. ఒకే మొలకలో అంటే ఒక కణత పెట్టినప్పుడు 10 కేజీల నుండి 14 కేజీలు వస్తాయి. ఇది నీటి వసతి వచ్చేసి వారానికి ఒకసారి పెట్టినా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. సంవత్సరానికి 8 కోతలు అట్లా వస్తుంది అన్నమాట. ఈ ఎత్తు 10 నుంచి 14 అడుగుల దాకా ఎత్తు పెరుగుతుంది 4జి బుల్లెట్ రకం. ఆకు శాతం ఎక్కువగా ఉంటుంది, గరుకు ఉండదు, పశువులు ఇష్టంగా తింటాయి. 8 సంవత్సరాల వరకు ఇది కోసిన తర్వాత వెంటనే నీళ్లు పెట్టి యూరియా చల్లితే మళ్ళీ నెల లోపలే మనకి కోతకు వస్తుంది. ఎకరాలో మేత పెట్టుకుంటే ఈ 4జి బుల్లెట్ రకం మేత పెట్టుకుంటే 10 పశువులు మనం చేసుకోవచ్చు.
నుంచి వచ్చింది. లేడు సారు.
ఒక ఎకరానికి వివిధ రకాల మేతలు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పాడి రైతులు ఒకే ఒక రకమైన సొప్ప పెట్టుకుంటే అవి పశువులు ఏమవుతాయంటే తిని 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 బోరు కొట్టుకున్నాం.
అవునా? కడప జిల్లా నుంచి వచ్చినావా?
అట్లా లేకున్నట్లుగా 4-5 రకాల పచ్చి మేత రకాలు పెట్టుకోవాలన్నమాట. Napier, super Napier, bullet 4G Napier, red Napier, తర్వాత ఇంకా అలసంద, పెసర, తదితర పప్పు జాతి మేత రకాలు కూడా మనం పెంచుకుంటే అది అది రోజు మార్చి రోజు అదొక్కోసారి ఇదొకసారి అలా పశువులకి మేతగా ఇస్తే మంచిగా ఇష్టంగా తింటాయి, ఇబ్బంది లేకోకుండా కూడా ఉంటాయన్నమాట. ఈ పక్షి మేత ఎవరికైనా కావాలనుకుంటే అనంతపురంలోని రెడ్డిపల్లి ఫారంలో గడ్డి పెంపక క్షేత్రం అనే ఒకటి సంస్థ ఉంది. ఇది టోటల్ ఏపీ అంతటికి కూడా ఇది పర్యవేక్షణ చేస్తూ ఉంటుంది. రైతులకు కావాల్సిన మొక్కలు కానీ ఎరువు అంటే ఇవి విత్తనాలు కూడా పంపిణీ చేస్తూ ఉంది. చాలా మంచి రకాలు ఇక్కడ గడ్డి పెంపక క్షేత్రంలో ఉంటున్నాయి.
అనంతపురంలోని గడ్డి పెంపక క్షేత్రం అంటే ఇది రెడ్డిపల్లి ఫామ్లో ఉంటుంది.
అదేవిధంగా కొంతమంది రైతులు ప్రజల్ని అంటే రైతుల్ని, అమాయక రైతుల్ని మోసం చేస్తూ ఉంటారు.
ఇప్పుడు మనం చూస్తున్నది
ఏ విధంగా అయితే అంటే మేము మీరు ఫోన్పేలో డబ్బులు వేయండి మీకు ఫ్రీ డెలివరీ ఇస్తాము అంటారు.
హిరామెని గడ్డి రకం. ఇది చాలా బాగుంటుంది, ఇష్టంగా పశువులు తింటాయి.
ఫోన్పేలో డబ్బులు వేసిన తర్వాత మనం కావలసిన మొక్క కాకున్నట్లుగా వేరే వేరే నాసిరకమైన మొక్కలు, గడ్డి కణతలు పంపించే అవకాశం ఉంది. కాబట్టి మీరు అనంతపురము, ఈ రాయలసీమ జిల్లాల రైతులకి మనం చేయడం ఏమిటంటే, మన ప్రభుత్వం వారు నిర్వహిస్తున్న గడ్డి పెంపక క్షేత్రంలోనే మనం రియాలిటీగా చూస్తాం అనమాట. చూసిన తర్వాత అక్కడికి వెళ్ళి ఇట్లా మన బుక్కరాయ సముద్రం దాటి పక్కనే ఉంది రెడ్డిపల్లి ఫామ్ అని. అక్కడికి వెళ్తే మనం రియాలిటీగా చూడవచ్చు, ఇది ఏమి మొక్క, ఇదేమి, ఇది ఎలా ఉంది అని అక్కడ ఏడీ గారిని మనము అడిగి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మనకి గడ్డి విత్తనాలైనా దొరుకుతాయి, గడ్డి అవి కణతలైనా దొరుకుతాయి అన్నమాట. మీకు ఇష్టమైన ఏమైనా తీసుకోవచ్చు. అంటే ఇక్కడ మోసం లేకుండా, దగా లేకోకుండా ఉంటుంది. అక్కడికి బయట బయట దొరికే రేట్ల కన్నా ఇక్కడ అమౌంట్ చాలా తక్కువగానే ఉంటుంది. ఇబ్బంది ఏమీ పడే అవసరం లేదు. అదేవిధంగా అక్కడ డాక్టర్ గారు ఈ ఎకరాకి ఎన్ని మొక్కలు నాటుకోవాలి, ఎంత ఎరువు వేయాలి అనేది కూడా మనం అడిగి తెలుసుకోవచ్చు. ఈ విధంగా అయితే గడ్డి పెంపక క్షేత్రంలో అయితే మంచి గడ్డి జాతి రకాలు ఉంటాయి కాబట్టి మీరు వెళ్ళి తీసుకోవచ్చు. డాక్టర్ గారిని అంటే అక్కడ ఏడీ గారిని అడిగి సలహాలు కూడా తీసుకోవచ్చు అనమాట. ఎకరాకి ఎన్ని పిలకలు నాటాలా, ఎంత గ్యాప్ వదలాలనేది, నీరు ఎంత పెట్టాలనేది సారు చక్కగా బాగా చెప్తాడు. ఇబ్బందులు లేకోకుండా ఉంటాయి. అయితే గడ్డి పెంపక క్షేత్రంలో వివిధ రకాలైన గడ్డి మొక్కల్ని మీరు తీసుకొని, పప్పుజాతి రకాల గడ్డి ఉంది అక్కడ, మీరు వెళ్ళి తీసుకోవచ్చు. కేజీల ప్రకారం వాళ్ళు ఇస్తారు. మొక్క అంటే ఒక్కొక్క చిన్న పిలక ఒక్కొక్క రూపాయి, ఒక్కొక్క పిలక అట్లా బయట వాళ్ళు చెప్తూ ఉంటారు. అట్లా లేకుండా ఇక్కడ గడ్డి వివిధ పశుగ్రాసాల రకాలను మీరు ఎంపిక చేసుకోవచ్చు. తద్వారా పాల దిగుబడి సాధించి మంచి అభివృద్ధి చెందుతారని హైటెక్ అన్నదాత మీకు భరోసా ఇస్తూ ఉంది. తర్వాత ఈ గడ్డి జాతి రకాలే కాకుండా అలసంద, పెసర, పిల్లి పెసర, సుబాబులు వంటి మేత కూడా పశువులకు అప్పుడప్పుడు ఇచ్చినట్లయితే మంచి పాల దిగుబడి, ఫ్యాట్, వెన్న శాతం కూడా వస్తుంది. పూర్వకాలంలో అలసంద తీగలు ఖచ్చితంగా ప్రతిరోజు ఆవులకు ఇచ్చేవాళ్ళు.
అనంతపురంలోని గడ్డి పెంపక క్షేత్రం అంటే ఇది రెడ్డిపల్లి ఫామ్లో ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది
తద్వారా కూడా మంచి పాలు వచ్చేటివి, వెన్న శాతం కూడా పెరిగేటివి.
హిరామిని గడ్డి రకం. ఇది చాలా బాగుంటుంది, ఇష్టంగా పశువులు తింటాయి.
ఈ విధంగా పచ్చి మేతను రకాలుగా రకాలుగా ఇచ్చి అభివృద్ధి చెందుతారని ఆశిస్తున్నాం. హైటెక్ అన్నదాతను సబ్స్క్రైబ్ చేయండి.